నేను నిన్ను గొప్ప చేయబోతున్నాను, అందుకే నువ్వు శ్రమపడుతున్నావు, శ్రమలో నలిగిపోతున్నావు, కన్నీళ్లతో అవమానంతో కుంగిపోతున్నావు. కాని నీ జీవితం మారబోతోంది. నువ్వు సంతోషంగా ఉంటావు. విశ్వాసం కలిగి ఉండు. అందరి జీవితంలో అభివృద్ధి ఉంది, కాని నా జీవితంలో ఏ అభివృద్ధి లేదు. నా జీవితం అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు అలానే ఉంది. నా జీవితం మారడం లేదు, నా ఆర్థిక సమస్యలు తీరడం లేదు అని చింతిస్తున్నావా? నా కుమారుడా, నా కుమార్తె విను, నీ స్థితి మొదటగా కొద్దిగా ఉండి నను నీవు తుదకు మహా అభివృద్ధి పొందే. నీ స్థితి, నీ పరిస్థితి, నీ జీవితం ఇప్పుడు ఉన్నట్టు ఎప్పుడు ఇలానే ఉండదు. ఎందుకంటే నిన్ను దీవించి నిన్ను ఆశీర్వదించే ఒక రోజు ఉంది. నీకు చెప్పిన నా వాగ్దానాన్ని నీ జీవితంలో నెరవేరుస్తాను. నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేసెదను. నువ్వు నీకు నచ్చినట్టు జీవించినంతకాలం అపవాది నిన్నేమి చేయడు. కాని నువ్వెప్పుడైతే దేవునికి నచ్చినట్టు బ్రతకాలి అనుకుంటావో ఆ క్షణం నుండే అపవాది నిన్ను శోధించడం మొదలు పెడతాడు. అపవాది శోధనలకు భయపడకు. నేను అపవాదిని జయించాను, నువ్వు కూడా జయిస్తావు. అనారోగ్య బలహీనత చేత బహుగా కృంగిపోయి, ఆర్థికంగా నలిగిపోయి కన్నీరు మున్నీరు అవుతున్నావా? నీవు కన్నీరు విడుచుట చూచితిని, ఇదిగో నీకు త్వరలో సమాధానము ఇవ్వబోతున్నాను. నా జీవితం ఇంతే, నేను ఏమి చేయలేను, నా వల్ల ఏది కాదు అని ఆలోచన కలిగి ఉన్నావు కదా. బాధపడకు, భయపడకు, నీకు సహాయము చేసెదను. నేను నీయందు కృప చూపుచున్నాను, నీకేమి కాదు. ఎందుకు నీ జీవితంలో భయం? ఎందుకు నీ జీవితంలో ఆందోళన? ప్రతిదానికి భయపడుతూ, ప్రతిదానికి ఆలోచిస్తూ, ఏం జరుగుతుందో ఏమవుతుందో అని ఆలోచిస్తూ భయపడతావు. నా కుమారుడా, నా కుమార్తె విను, భయపడను. ఎందుకంటే పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను. నీవు నా. నీ కుటుంబం గురించి ఎందుకు చింతిస్తున్నావు? నీ కుటుంబ సభ్యులకు ఏదైనా జరుగుతుందేమో భయపడుతున్నావు. భయపడకు. నేను నోవాహును, నోవహు కుటుంబాన్ని కాపాడిన దేవుడును. నేనే అబ్రాహాము ప్రార్థించినప్పుడు లోతు కుటుంబాన్ని కాపాడిన దేవుడును. నీ కుటుంబాన్ని కాపాడుతాను, రక్షిస్తాను. భయపడకు, దిగులు పడకు. నా బిడ్డ, నీవు ఇక మీదట కన్నీళ్లు విడువవు. నీ దుఃఖ దినములు సంపూర్ణమైనవి. నువ్వు అనుభవించిన నింద, వేదన, బాధలన్నిటిలో నుండి నిన్ను విడిపిస్తాను. నీ స్థితి చూసి నవ్విన వారందరూ సిగ్గుపడేలా చేస్తాను. అప్పులు ఎలా తీర్చాలో అని దిగులు చెందుతున్నావా? భయపడకు, దిగులు చెందకు. నీతో వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే అని మర్చిపోకు. నేను సర్వశక్తిగల దేవుడను. నాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? నీ జీవితకాలంలో నీకు వచ్చిన ప్రతి కష్టం నుండి నిన్ను ఎలా విడిపించానో గుర్తు చేసుకో.
నీ అప్పులు తీరిపోయే మార్గం నేను చూపిస్తాను. నీ తొందరపాటు మాట వల్ల, నీ తొందరపాటు నిర్ణయాల వల్ల నీవు కోల్పోయినది చాలు. ఇకనైనా నిరీక్షణ కలిగి నా సన్నిధిలో ప్రార్థించు. చక్కటి మార్గమును మీకు తెలియజేసేదను.
నా కుమారుడా, నా కుమార్తె, నీ ఆపత్కాలమందు ఎవరిని ఆశ్రయించాలో తెలియట్లేదా? అయితే ఒకసారి నా మాటలు విను. ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొర్రపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు. కాబట్టి నీకే బాధ కలిగినప్పుడు, సమస్య వచ్చినప్పుడు దేవునికి మొర్రపెట్టు. నిన్ను ఖచ్చితముగా విడిపిస్తాడు, నీకు తోడుగా ఉంటాడు. కాబట్టి నువ్వు ఇంక భయపడకు. నా కుమారుడా, నా కుమార్తె, ఇప్పుడు నీకు ఉన్న సమస్యను చూసి ఇది తీరడం అసాధ్యము అని అనుకుంటున్నావా? ఏ మనుష్యుని వల్ల జరగదు అని అనుకుంటున్నావా? ఒకసారి నా మాటలు విను. మనుష్యులకు అసాధ్యమేగాని దేవునికి అసాధ్యము కాదు. దేవునికి సమస్తమును సాధ్యమే అనెను. కాబట్టి నీ దేవునికి అన్నీ సాధ్యమే. అయితే నువ్వు మాత్రము దేవుని పైన విశ్వాసం ఉంచాలి. నీ హృదయంలో ఎటువంటి అపనమ్మకం ఉండకూడదు. దేవుడు చేస్తాడు అని నమ్మిక ఉంచు. అసాధ్యమైన కార్యములు దేవుడు సాధ్యం చేస్తాడు.
ఒక అప్పు తీర్చడానికి మరొక అప్పు చేస్తున్నావా? నీ జీవితంలో అప్పు అనేది లేకుండా జీవించాలని ఆశపడుతున్నావా? అయితే విను. ఇక మీదట నీవు అనేకులకు అప్పు ఇచ్చేదవు కాని అప్పు చేయవు. నోటి మాట చేత సమస్తమును సృష్టించిన నేనే నీ జీవితంలో ఉన్న అప్పులను పూర్తిగా తొలగిస్తున్నాను. సంతోషంగా
ఉన్నావా? నమ్మితే ఆమెన్ అని
నీ శత్రువు భీతి నుండి నిన్ను రక్షించెదను, నిన్ను విడిపించెదను, నీకు ఏ హాని జరగదు. భయపడకు, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము. నేను నీకు తోడై ఉన్నాను. నీవు నా ఎదుట చేసిన ప్రార్థన నేను అంగీకరించియున్నాను. నీవు ఘనకార్యములు పూనుకుని విజయము పొందుదువుగాక. ఈ లోకంలో ఉన్న వాటన్నిటికంటే నీలో ఉన్నవాడు గొప్పవాడు. ధైర్యంగా ఉండు. నీకు తెలివి లేదని, నీకు జ్ఞానం లేదని, నువ్వు బాగుపడవు అని మాటలతో గాయపరుస్తున్నారు అని బాధపడుతున్నావా? నా కుమారుడా, నా కుమార్తె, నీవు నా సన్నిధిలో ప్రార్థించిన ఎడల నీకు జ్ఞానం అనుగ్రహించెదను. నిన్ను ఉన్నతమైన స్థలంలో నేను నిన్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. నలిగిన మనస్సు గలవారిని ఆయన రక్షించును. విరిగిన నా బిడ్డ, నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టేదను. ఇకపై నీవు కార్చే కన్నీళ్లు ఆనంద భాష్పాలుగా మారబోతున్నాయి. కొంచెం కూడా సందేహం వద్దు. నేను నీకోసం అద్భుతం చేయబోతున్నాను. విశ్వాసముంచు.
మీరు యేసును ప్రేమిస్తే ఈ వీడియోను సబ్స్క్రైబ్ చేయండి, లైక్.
ఎందుకు దిగులు పడుతూ ఆలోచిస్తున్నావు నీ జీవితం గురించి? నేను ఉన్నాను కదా, నిన్ను నడిపించేవాడను, నీ కాపరిని నేనే. నీ కన్నీళ్లు చూసా, నీ హృదయంలో ఉన్న ఆలోచనలు నేను చూశాను. భయపడకు, నీ దేవుడుగా నేను ఉన్నాను.
దిగులు పడకు. నీకు సహాయం చేయువాడను నే. నా బిడ్డ, నువ్వు ఎదురుచూస్తున్న ఆశీర్వాదం నీకు ఇస్తున్నాను. నువ్వు ఇంతకాలం పడిన బాధ, వేదన, కష్టం, ఇబ్బంది, ప్రతి సమస్యల నుంచి నిన్ను విడిపిస్తున్నాను. దుఃఖము ఇక నీ జీవితంలో ఉండదు. నమ్ము, విశ్వసించి పొందుకో.
నమ్ముతున్నావా? నమ్మితే ఆమెన్ అని టైప్ చేయి.
నీకున్న సమస్యను చూసి భయపడకు. ఎంతటి సమస్యనైనా తీర్చగలిగిన దేవుని వైపు చూసి ధైర్యం తెచ్చుకో. నేను ఈ లోకమును జయించియున్నాను. మీరు కూడా జయించుడి. జయించిన వానికి జీవకిరీటం ఇస్తాను. నీవు నాతో ఉన్నట్లయితే నీలోనికి నేను వచ్చి నీలో నివాసం చేస్తాను. నా బిడ్డ, మీ దుఃఖము సంతోషమగునని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక. ఆయన రక్షణను బట్టి సంతోషించి ఉత్సహించుము. నువ్వు ఏ స్థితిలో ఉన్నావో నాకు తెలుసు. నీవు ఆర్థిక పరిస్థితులతో బాధపడుతున్నావని నాకు తెలుసు. నీకు ఎవరు సహాయం చేయడం లేదు అని నాకు తెలుసు. నీకు సహాయం చేయవాడను నేనే, నిన్ను ఆదుకునేవాడను, స్థిరపరచవాడను నేనే, నీ దేవుడను. నా సన్నిధిలో ప్రార్థించు. నేను నా బిడ్డ. యెహోవా నిన్ను తలగా నియమించునుగాని తోకగా నియమింపడు. దిగులు పడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను. నేను నిన్ను బలపరతును, నీకు సహాయం చేయువాడను నేనే. నీ నోటి నిండా నవ్వు కలగజేయువాడును నేను. నా బిడ్డ, నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచుదును. అతి త్వరలో మీరు మీ కన్నీటి ప్రార్థనలు వ్యర్థం కాలేదు అని నా సన్నిధిలో సాక్షిగా నిలువబోతున్నారు.
నమ్ముతున్నావా? నమ్మితే ఆమెన్ అని టైప్ చేయి. నా కుమారుడా, నా కుమార్తె, నీకు ఎవరూ తోడు లేరని, నిన్ను ఎవరూ ప్రేమించడం లేదు అని బాధపడుతున్నావా? నీతో సమాధానముగా ఎవరు ఉండట్లేదు అని బాధపడుతున్నావా? అయితే ఒకసారి నా మాటలు విను. ప్రేమ సమాధానములకు కర్తయగు దేవుడు మీకు తోడైయుండును. నీకు దేవుడు తోడుగా ఉన్నాడు. నిన్ను ఆయన ప్రేమిస్తున్నాడు. నీకు సమాధానము దయచేస్తాడు. కాబట్టి ఇప్పటి నుండి నీకు ఎవరు లేరని బాధపడకు. నీకు దేవుడే. నా కుమారుడా, నా కుమార్తె, నువ్వు ఒంటరిగా కూర్చొని ఏడుస్తున్నావా? నీ బాధను ఎవరు వినటం లేదు అని బాధపడుతున్నావా? అయితే నా మాటలు విను. నా సన్నిధిని కన్నీరు విడిచితివి గనుక నీ మనవిని నేను ఆలకించితిని. కాబట్టి నువ్వు నీ బాధను నా సన్నిధిలో నాతో చెప్పుకో, నేను వింటాను. నీ ప్రతి కన్నీటిని నేను చూస్తున్నాను. నా కవిలలో నేను వ్రాస్తున్నాను. కాబట్టి నువ్వు బాధపడకు. తగిన సమయంలో నేను నీ పట్ల కార్యము జరిగిస్తాను. అంతవరకు నువ్వు ధైర్యముగా ఉంటూ నా సన్నిధిలో మొర్రపెట్టు. నేను నీకు ఉత్తరం ఇస్తాను.
యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపజేసి నిన్ను కరుణించునుగాక. యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపజేసి నీకు సమాధానము కలుగజేయును.
నా బిడ్డ, తల్లి గర్భంలో నీవు రూపొందింపకముందే నేను నిన్ను ఎరిగితిని. నిన్ను నేను ఏర్పరచుకుంటిని. నీకు విరోధంగా రూపొందించబడిన ఏ ఆయుధమూ వర్ధిల్లదు. నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు. నా బిడ్డ, నా సముఖమందు నీవు చేసిన ప్రార్థన విన్నపములను నేను అంగీకరించితిని. ధైర్యము తెచ్చుకుని బలముగా ఉండుము. భయపడకుము, దిగులు పడకుము. నేను నీకు తోడైయున్నా. నా కుమారుడా, నా కుమార్తె, నీ జీవితంలో వచ్చే సమస్యలు చూసి భయం వేస్తుందా? అయితే నువ్వు భయపడకు. నీకు నేను తోడుగా ఉంటాను. అపవాది నిన్ను కృంగతీయాలి అని, నీ విశ్వాసము చెదరిపోవాలి అని ప్రయత్నిస్తూ ఉంటుంది. అయితే అపవాదిని, సమస్యలను జయించే శక్తిని నేను దయచేస్తాను. నేను అపవాదిని జయించి ఉన్నాను. మీరు కూడా జయిస్తారు. ఆ నమ్మకం మీరు కలిగి ఉండండి. నేను సహాయము చేస్తాను. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. కాబట్టి ధైర్యముగా ఉండండి. ప్రార్థన.
ప్రియమైన దేవుని బిడ్డ, నేను నీకు ఆరోగ్యమును కలుగజేసెదను, మీ రోగములను తీసివేసెదను, మీ గాయములను మాన్పెదను. ఇది యెహోవా వాక్కు. ఆమేన్. యిర్మీయా 30:17. Believe and God Jesus loves you. God bless you.
కుమారుడా, ఈ వాక్యం నీ స్నేహితులకు పంపించు. భయపడకుము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడైయున్నాను. ఇదే నా వాక్కు. యిర్మీయా 1వ అధ్యాయం 8వ వచనం. నీ భారం, నీ సమస్య, ఆర్థిక సమస్య, నీ కుటుంబంలో సమస్యలు, ఉద్యోగంలో సమస్యలు, శరీర సమస్యలు నిన్ను కృంగదీస్తున్నాయా, వేదన కలిగిస్తున్నాయా? దానికి కారణం నువ్వే. ఆ బాధని, ఆ భారాన్ని నువ్వే మోస్తున్నావు. కాబట్టి నీ భారము నా మీద మోపుము, నీకు విశ్రాంతి, విజయాన్ని అనుగ్రహించ. పరిస్థితిని చూస్తే నీకు భయం వేస్తుందా? ఏమి చేయాలో అర్థం కావడం లేదా? ఎక్కడికి వెళ్లాలో తెలియడం లేదా? నా సమస్యను ఎవరు తీర్చలేరు, ఇది అసాధ్యం అని ఆలోచిస్తున్నావా? ఎటు చూసినా మార్గము కనిపించడం లేదా? బాధపడకు నా కుమారుడా, నా కుమార్తె, నీ జీవితంలో అసాధ్యమైంది నేను సాధ్యపరుస్తా. నీవు విసిగిపోయావు, నిరాశలో ఉన్నావు, బాధలో ఉన్నావు. జీవితం ఇంతే, జీవితం మారదు అనే స్థితిలోనే ఆలోచిస్తూ బాధపడుతున్నావు. గమనించే, నేను ఉన్నాను, నీ జీవితాన్ని మార్చువాడను, నీకు బంగారు భవిష్యత్తు ఇచ్చువాడను. నేనే యెహోవాను, నీ దేవుడను, సమస్తము జరిగించువాడను. భయపడకు, జడియకు, నీ దేవుడైన యెహోవాను నేనే.
నీకు తోడుగా ఉన్నాను, దిగులు పడకుము, నీకు సహాయము చేయు వాడను నేనే. నీ కుటుంబం గురించి ఆలోచిస్తున్నావా? నా కుమారుడా, నా కుమార్తె విను, మీకు మీ కుటుంబానికి ఏమీ కాదు. నీకును నీ కుటుంబమునకు యజమానిగా మీకు తోడయ్యుందును, ఏ హాని జరగదు, భయపడకు, దిగులుపడకు, ధైర్యంగా ఉండును. నీ యొద్ద నుండి సర్వరోగములను తొలగించి నీ వెరిగియున్న ఐగుప్తులోని కఠినమైన క్షయ వ్యాధులన్నిటినీ నీకు దూరపరచి నిన్ను ద్వేషించు వారందరి మీదికే వాటిని పంపించును. నిన్ను ఆశీర్వదించి అభివృద్ధి చేసి నిన్ను స్థిరపరచి నీకు చెప్పిన వాగ్దానాన్ని నీ జీవితంలో నెరవేర్చి నిన్ను సమస్త జనముల కంటే ఎక్కువగా ఆశీర్వదించెదను. దుఃఖంలో ఉన్నావా? నిరాశలో ఉన్నావా? ఏమి చేయాలో అర్థం కావటం లేదా? నా కుమారుడా, నా కుమార్తె విను, నీ బాధను నేను తొలగించి మీ దుఃఖమునకు అధిక సంతోషం అనుగ్రహించెదను.
కాబట్టి మీరిలాగూ ప్రార్థన చేడి: పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడుగాక. నీ రాజ్యము వచ్చుగాక. నీ చిత్తము పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమియందును నెరవేరునుగాక. మా అనుదినాహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారము మా రుణములు క్షమించుము. మమ్మును శోధనలోకి తేక దుష్టుని నుండి మమ్మును తప్పించుము. మనుష్యుల అపరాధములను మీరు క్షమించిన యెడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును. మీరు మనుష్యుల అపరాధములను క్షమింపకపోయిన యెడల మీ తండ్రియు మీ అపరాధములను
నేను నీకు ముందుగా పోవుచు మెట్టగానున్న స్థలములను సరాళము చేసెదను. ఇత్తడి తలుపులను పగులగొట్టెదను, ఇనుప గడియలను విడగొట్టెదను. నేను ఉండగా నీకు ఎందుకు భయం? ప్రతిదానికి భయపడతావు ఎందుకు? నీ పరిస్థితిని చూసి భయపడతావు, రాబోయే భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ భయపడతావు. నేను వర్తమాన భూత భవిష్యత్తులో ఉన్న దేవుడను. నేనే నీ రాబోయే కాలంలో నేను సహాయం చేస్తాను, భయపడకు.
తున్నావా? నమ్మితే ఆమెన్ అని. నా కుమారుడా, నా కుమార్తె, నువ్వు ఎవరిని సహాయము అడిగినా నీకు సహాయం చేయట్లేదా? నీ బాధను ఎవరు పట్టించుకోవటం లేదా? అయితే ఒకసారి ఈ మాటలు విను. అప్పుడు నీవు పిలువగా యెహోవా ఉత్తరమిచ్చును, నీవు మొకపెట్టగా ఆయన నేనున్నాననును. కాబట్టి నువ్వు నీ శ్రమధనములయందు మనుష్యులకు కాకుండా దేవునికి మొర్రపెట్టు. దేవునిని పిలువు. ఆయన ఖచ్చితముగా నీ స్వరము, నీ మొర్రను వింటాడు, నీకు సహాయము చేస్తాడు.
నీ జీవితంలో నువ్వు ఊహించలేని, నువ్వు అనుకోని పరిస్థితులు నీ జీవితంలో జరిగినప్పుడు భయపడకు, దిగులు పడకు. నేను నీకు తండ్రినై యుందును. నీ జీవితంలో రెట్టింపు సంతోషాన్ని అనుగ్రహించదు. మనుషులను నమ్మి నీ జీవితంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకునవద్దు. నీ నిర్ణయాల మీద నీ భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. నా సన్నిధిలో ప్రార్థించు, నీకు మంచి మార్గము తెలియజేసెదను.
నీకు జవాబు రాలేదని, నువ్వు అనుకున్నది జరగలేదని, నువ్వు ఆశించినది పొందుకోలేదని నీవు ఈరోజు నిరుత్సాహపడడానికి వీలు లేదు. నువ్వు చేయాల్సిన అసలైన పని ఇప్పుడు ఉంది. మరి ఎక్కువగా ప్రార్థన చేయి. నీ జీవితంలో సాధ్యమైనది నేను నీ విరిగి నలిగిన హృదయాన్ని నేను చూశాను. నీ గుండెల్లో ఉన్న బాధ నాకు తెలుసు. ధైర్యంగా ఉండు. నేను నీకు మేలు కలగజేసి మంచి రోజులు నీకు అనుగ్రహించెదను.
ప్రియ బిడ్డ, శరీర స్వస్థత కొరకు, ఆత్మీయ స్వస్థత కొరకు ఎంతగానో తిరిగి తిరిగి అలసిపోయి ఉన్నావా? అయినా స్వస్థత కలుగక బలహీనత చెందియున్నావా? ఇకనైనా నా వైపు తిరుగు, నేను నిన్ను స్వస్థపరుస్తాను.
నా చిత్తము లేనిది నీ జీవితంలో ఏదీ చేయకు. నా చిత్తము లేనిది, నాకు ఇష్టం లేనిది నీ జీవితంలో నీవు చేసినట్లయితే నీ జీవితంలో చాలా నష్టపోతావు, చాలా కోల్పోతావు. నా సన్నిధిలో ప్రార్థించు. మౌనంగా కొన్ని రోజులు అలానే ఉండు. నేనే నీకు బయలుపరుస్తాను.
నీకు జవాబు రాలేదని, నువ్వు అనుకున్నది జరగలేదని, నువ్వు ఆశించినది పొందుకోలేదని భయపడకు, దిగులు పడకు. ఎందుకంటే సమస్తము సమకూడి మేలు కలుగుటకై జరుగుచున్నవి.
నా బిడ్డ, నేను నీకు సంపూర్ణమైన బహుమానం ఇస్తాను. నా వలన నీకు దీర్ఘాయువు కలుగును. నీవు జీవించు సంవత్సరములు అధికమగును. నేను నిన్ను రక్షించెదను.
నమ్ముతున్నావా? నమ్మితే ఆమెన్ అని టైప్ చేయి.
నువ్వు ఏదైతే నన్ను అడుగుతున్నావో అదే నీకు నిర్ణయ కాలంలో అనుగ్రహిస్తాను. అప్పటి వరకు మౌనంగా నా సన్నిధిలో ప్రార్థిస్తూ మౌనంగా ఉండుము. నా ప్రియ సహోదరి సహోదరుడా, నా రాకడ సమయములో ఈ భోగాల మీద ఎన్నో విపత్తులు, ఎన్నో వినాశనమైన పరిస్థితులు, రాజ్యాల మీదికి రాజ్యాలు, మనసుల మీదికి మనుషులు దాడులు, కరువులు, భూకంపాలు, నష్టాలు, ఎన్నో వాటిల్లే పరిస్థితులు నెలకొంటాయని చెప్పాను. ఇవన్నీ కూడా నెమ్మదిగా ఒకటొకటి ఒకటొకటి భూమి మీద ప్రారంభమై జరుగుచున్నవి. నీ ఆత్మీయ జీవితమును జాగ్రత్తగా, దేనికి చెడియక, భయపడక, దేవుని రాకడ సమీపముగా ఉన్నదని గుర్తించి నీ పరిశుద్ధ జీవితమును పవిత్రముగా కాపాడుకొనవలెను. నా ప్రియమైన బిడ్డ, నువ్వు నిద్రపోయే ముందు నీ ప్రార్థనలో చేయవలసిన మూడు ముఖ్యమైన అంశాలు: 1. కృతజ్ఞత చెల్లించడం. 2. నీ పాపాలను ఒప్పుకోవడం. 3. నీ యొక్క భారము అంత నాపై మోపి నా యొద్ద నుండి సమాధానాన్ని కోరుకో. నీ స్థితి నాకు తెలుసు, నీ ఆర్థిక పరిస్థితులు నాకు తెలుసు, నీ జీవితంలో ఎప్పుడు ఏది చేయాలో ఎలా చేయాలో నాకు తెలుసు. నా సమయం కొరకు ఎదురుచూడు. నా కుమారుడా, నా కుమార్తె, ఉన్నతమైన స్థితిలో నిన్ను నడిపించి మంచి జీవితం అనుగ్రహించి మన దీవించి ఆశీర్వదించెదను. ప్రియ బిడ్డ, ఈ నూతన సంవత్సరంలో ఆర్థికంగాను, ఆరోగ్యంగాను, కుటుంబముగాను, ఆధ్యాత్మికముగాను అన్ని విధాల ఆశీర్వదించబడాలంటే నేను నీకు ఆజ్ఞాపించు నా ఆజ్ఞలన్నిటినీ జాగ్రత్తగా గైకొనుచు అపవిత్రమైన జోలికి పోకుండా నిన్ను నీవు కాపాడుకో. అప్పుడు నీకు మెండైన ఆశీర్వాదాలు ఇస్తాను. నీ ఒంటరి జీవితం నాకు తెలుసు, నీ పరిస్థితి, నీ ఆర్థిక స్థితిగతులు నాకు తెలుసు, నివేదన, నీ బాధ, నీ నిరాశ నేను చూశాను. నీవు నా ఎదుట చేసిన ప్రార్థన నేను అంగీకరించియున్నాను. నీ జీవితంలో నా చిత్త ప్రకారము నేను నీకు జవాబు అనుగ్రహించెదను. నా ప్రియా సహోదరి సహోదరుడా, నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి. మీ విరోధి అయిన అపవాది సాతాను గర్జించు సింహమువలే ఎవరిని మింగుదునా అని వెదకుచూ తిరుగుచున్నాడు. నీ జరిగే పరిస్థితులు నువ్వు చూస్తుంటే నీకు భయంగా ఉంది కదా? భయపడకు. నీ పరిస్థితులను నేను సమాధానపరిచి క్షేమకరమైన పరిస్థితిగా నేను మారుస్తాను. ధైర్యంగా. నీ ప్రార్థనను నేను ఆలకించాను. నీవు కార్చిన కన్నీరు వృధాగా పోదు. నా ప్రియమైన బిడ్డా, నీవు ప్రార్థనలో అడిగిన వాటిని నీవు త్వరలోనే పొందుకోబోతున్నావు. కాబట్టి విశ్వసించి వాటిని బట్టి నన్ను స్తుతించు. అందరూ దీవించబడుతున్నప్పుడు, అందరూ ఆశీర్వదించబడుతున్నప్పుడు నేనెప్పుడూ దీవించబడతాను, నేనెప్పుడూ ఆశీర్వదించబడతాను అని ఆలోచిస్తున్నావా? వారందరికంటే నిన్ను బహుగా దీవించి ఆశీర్వదింస్తాను. ఎన్ని మందులు వాడినా తీరని వ్యాధితో బాధపడుతున్నావా? 12 సంవత్సరాల నుండి రక్తస్రావ రోగంతో బాధపడిన స్త్రీని ఏ రీతిగా స్వస్థపరిచానో ఆ రీతిగానే నిన్ను కూడా స్వస్థపరుస్తాను. నీకు సంపూర్ణ స్వస్థత. నీ హృదయ వేదన నాకు తెలుసు. నువ్వు ఏం ఆలోచిస్తున్నావో నాకు తెలుసు. నీ జీవితం గురించి నాకు తెలుసు. నీ జీవితంలో ఎప్పుడు ఏది చేయాలో నాకు తెలుసు. కాబట్టి ధైర్యంగా ఉండుము. నీ జీవితంలో ఆశ్చర్య అద్భుత కార్యాన్ని నేను జరిగిస్తాను. నా సన్నిధిలో నీవు చేసిన ప్రార్థన నేను విన్నాను. తగిన సమయంలో నిన్ను జ్ఞాపకం చేసుకుని ఇవ్వాల్సినది నీకు ఇస్తాను, చెందాల్సినవి నీకు అనుగ్రహిస్తాను, నీకు రావాల్సింది, నీవు పొందుకోవాల్సింది నీకు అనుగ్రహిస్తాను. మనుషుల మాటలను బట్టి భయపడకు, ధైర్యంగా ఉండు, దిగులు పడకు. ఇవ్వాల్సిన నీ తండ్రిని నేనే కదా. నీవు ఎవరికీ కనపడకుండా కార్చిన కన్నీటిని నేను చూశాను. నీ వేదనను నేను ఎరిగియున్నాను. నేను నీ జీవితంలో గొప్ప అద్భుతాన్ని చేయబోతున్నాను. నీ కన్నీటిని నాట్యంగా మార్చబోతున్నాను. అయితే నీవు నన్ను నమ్ముతున్నావా నా బిడ్డ? నీవు ఎవరికీ కనపడకుండా కార్చిన కన్నీటిని నేను చూశాను. నీ వేదనను నేను ఎరిగియున్నాను. నేను నీ జీవితంలో గొప్ప అద్భుతాన్ని చేయబోతున్నాను. నీ కన్నీటిని నాట్యంగా మార్చబోతున్నాను. అయితే నీవు నన్ను నమ్ముతున్నావా నా బిడ్డ? వెలివేయబడిన వానిగా, విడువబడిన వానిగా, దిక్కులేని స్థితిలో నీవు ఉన్నావు కదా. నీతోనే నేను మాట్లాడుతున్నాను. నిన్ను ఆదరిస్తాను, దీవిస్తాను. నేను నీకు ఆరోగ్యమును ప్రసాదించబోతున్నాను.
నీ జీవితం గురించి భయపడకు, నీ పరిస్థితిని చూసి దిగులు పడకు. నేను నీకు తోడుగా ఉంటాను. నీ జీవితంలో అద్భుత ఆశ్చర్యకార్యాన్ని జరిగిస్తాను. కనుక నాయందు నమ్మికయుంచుము.
నీ సమస్యను భరించలేకపోతున్నావా? నీ అప్పల సమస్యలు తీర్చుకోలేకపోతున్నావా? నా జీవితం మొత్తం నాశనమైపోయింది అని చింతిస్తున్నావా? నా జీవితంలో మంచి రోజులు రావు అని ఆలోచిస్తున్నావా? దిగులు పడకు, భయపడకు. నేనే నీ దేవుడను. నేను నీకు సహాయం. దేవుడు నాకు ఇచ్చిన వాగ్దానం ఎప్పుడు నెరవేరుస్తాడు అని ఆలోచిస్తున్నావా? నా కుమారుడా, నా కుమార్తె, నీ జీవితంలో నేను చెప్పిన నా వాగ్దానం తప్పకుండా నీ జీవితంలో నేను నెరవేరుస్తాను.
నీ ముందు ఉన్న సమస్య ఎంత పెద్దదైన కఠినమైనదైన నీవు బలహీనుడివి లేదా ఒంటరిగా పోరాడుతున్నాను, ఏం చేయాలి అని బాధపడుతున్నావు కదా. బాధపడకు, దేవుడు నీ పక్షాన ఉండి యుద్ధం చేస్తాడు, నీకు విజయాన్ని ఇస్తాడు. ధైర్యంగా నిలబడు, నువ్వు ఊహించని విజయాన్ని దేవుడు నీకు ఇస్తాడు.
మనుషులను నమ్మి నీ జీవితంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకునవద్దు. నీ నిర్ణయాల మీద నీ భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. నా సన్నిధిలో ప్రార్థించు, నీకు మంచి మార్గము తెలియజేసెదను. నా బిడ్డ, నాకు మొరపెట్టుము, గూఢమైన సంగతులను నీకు తెలియజేసెదను. నాకు మొరపెట్టుము. జనములను నీకు సొత్తుగాను భూమిని దిగంతముల వరకు నీకు ఆస్తిగాను ఇచ్చెదను.